Praise the Lord, hallelujah. Word of God fellowship channel వీక్షిస్తున్న మీ అందరికీ కూడా షాలోం. ఈ సమయంలో మరి మనం గమనించుకున్నట్లయితే ఈరోజు మనము రెండు గొప్ప ఆజ్ఞల గురించి ధ్యానం చేద్దాము. రెండు గొప్ప ఆజ్ఞల గురించి మనం ధ్యానం చేద్దాము. చూడండి, నూతన నిబంధనలో మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభుల వారి యొద్దకు ఒక ధర్మశాస్త్రోపదేశకుడు వచ్చి ఆయనను శోధించుచు, బోధకుడా, ధర్మశాస్త్రంలో ముఖ్యమైన ఆజ్ఞ ఏదని అడిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయము ముప్పై నాలుగో వచనం నుంచి నలభై వచనం దాకా చదువుకుందాం. మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం నుంచి నలభై వచనం దాకా చదువుకుందాం. ఆయన సద్దూకయ్యులు నోరు మూయించినని పరిసయ్యులు విని కూడివచ్చిరి. వారిలో ఒక ధర్మశాస్త్రోపదేశకుడు ఆయనను శోధించుచు, బోధకుడా, ధర్మశాస్త్రంలో ముఖ్యమైన ఆజ్ఞ ఏదని అడిగాను. అందుకైన, నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ మనస్సుతోనూ నీ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెననున్నదియే ఇది ముఖ్యమైనదియు మొదటియునైన ఆజ్ఞ. నిన్ను వలె నీ పొరుగువాణ్ణి ప్రేమింపవలెనను రెండవ ఆజ్ఞయు దాని వంటిదే. ఈ రెండు ఆజ్ఞలు ధర్మశాస్త్రమంతటికీను ప్రవక్తలకును ఆధారమై ఉన్నవని అతనితో చెప్పాను. హల్లెలూయా. ఇక్కడ మనం మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం నుంచి నలభై వచనం దాకా చూస్తూ ఉన్నాము. ఒక ధర్మశాస్త్రోపదేశకుడు యేసుక్రీస్తు ప్రభు వాళ్ళని శోధిస్తూ, బోధకుడా, ధర్మశాస్త్రంలో ముఖ్యమైన ఆజ్ఞ ఏదని అడిగారు. యేసుక్రీస్తు ప్రభు వారు అందుకు సమాధానముగా, నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ మనస్సుతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలననున్నదియే అని జవాబిచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. మన పూర్ణ హృదయముతోటి, మన పూర్ణ మనస్సుతోటి, మన పూర్ణ ఆత్మతోటి మన దేవుడైన ప్రభువును ప్రేమింపవలెననున్నదియే ముఖ్యమైన ఆజ్ఞ మరియు మొదటిదియునైన ఆజ్ఞ అని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారు ఆ ధర్మశాస్త్రోపదేశకుడికి తెలియపరుస్తున్నారు. అంత మాత్రమే కాకుండా నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమింపవలెను అను రెండవ ఆజ్ఞయు కూడా దాని వంటిదే అని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారు అతనికి జవాబిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాము. ఈ రెండు ఆజ్ఞలు ధర్మశాస్త్రమంతటికి ప్రవక్తలకును ఆధారమై ఉన్నవని ఆ ధర్మశాస్త్రోపదేశకుడికి యేసుక్రీస్తు ప్రభువారు జవాబిచ్చినట్లుగా మనం చూస్తున్నాం. అయితే ఈ మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయము ముప్పై ఆరో వచనంలో బోధకుడా ధర్మశాస్త్రంలో ముఖ్యమైన ఆజ్ఞ ఏదని ఆ ధర్మశాస్త్రోపదేశకుడు అడిగాడు. తెలుగులో మనం చూస్తూ ఉన్నాము ముఖ్యమైన ఆజ్ఞ అని. కానీ ఇంగ్లీష్ బైబిల్స్ ఇంగ్లీష్ బైబిల్స్ లో ఆ తర్జుమాలలో మనం చూసినట్లయితే గ్రేట్ కమాండ్మెంట్ లేదా గ్రేటెస్ట్ కమాండ్మెంట్ అని కూడా మరికొన్ని వర్షన్స్ లో ఇంగ్లీష్ బైబిల్స్ లో మనం చూస్తూ ఉన్నాము. అందును బట్టే గొప్ప ఆజ్ఞ అని మనం పిలుస్తున్నట్లుగా గమనించవలసిన అవసరత ఉంది. తెలుగులో అయితే మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయము ముప్పై ఆరో వచనంలో ముఖ్యమైన ఆజ్ఞ ఏదని ఆ ధర్మశాస్త్రోపదేశకుడు యేసుక్రీస్తు ప్రభువు వారిని అడిగాడు. కానీ ఇంగ్లీష్ బైబిల్స్ లో చూస్తే గ్రేట్ కమాండ్ అని కొన్ని వర్షన్స్ లో చూస్తూ ఉన్నాము, గ్రేటెస్ట్ కమాండ్మెంట్ అని మరికొన్ని వర్షన్స్ లో మనం చూస్తున్నాము. గొప్ప ఆజ్ఞగా మనం గమనించవలసిన అవసరత ఉంది. ఈ రెండు ఆజ్ఞలు కూడా గొప్ప ఆజ్ఞలే. మొదటి ఆజ్ఞ వచ్చేసి మన పూర్ణ హృదయముతోనూ మన పూర్ణ ఆత్మతోనూ మన పూర్ణ మనసుతోనూ దేవుడైన ప్రభువును ప్రేమించాలి. రెండవది నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. ఈ రెండు కూడా గొప్ప ఆజ్ఞలు అని నూతన నిబంధనలో యేసుక్రీస్తు ప్రభువు వారు తెలియపరుస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాము. ఇదే సందర్భాన్ని మార్కు సువార్తలో కూడా మనం చూద్దాము. ఇదే సందర్భాన్ని మార్కు సువార్తలో కూడా మనం చూద్దాము. మార్కు సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం నుంచి ముప్పై నాలుగవ వచనం దాకా చదువుకుందాం. మార్కు సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం నుంచి ముప్పై నాలుగవ వచనం దాకా చదువుకుందాము. శాస్త్రులలో ఒకడు వచ్చి వారు తర్కించుట విని ఆయన వారికి బాగుగా ఉత్తరమిచ్చినని గ్రహించి ఆజ్ఞలన్నిటిలో ప్రధానమైనదేదని ఆయనను అడిగెను. అందుకు యేసు, ప్రధానమైనది ఏదనగా, ఓ ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన ప్రభువు అద్వితీయ ప్రభువు. నీవు నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ పూర్ణ వివేకముతోనూ నీ పూర్ణ బలముతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలనన్నది ప్రధానమైన ఆజ్ఞ. రెండవది, నీవు నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపవలనన్నది రెండవ ఆజ్ఞ. వీటికంటే ముఖ్యమైన ఆజ్ఞ మరేదియూ లేదని అతనితో చెప్పెను. ఆ శాస్త్రి, బోధకుడా, బాగుగా చెప్పితివి, ఆయన అద్వితీయుడనియు ఆయన తప్ప వేరొకడు లేడనియు నువ్వు చెప్పిన మాట సత్యమే. పూర్ణ హృదయముతోనూ పూర్ణ వివేకముతోనూ పూర్ణ బలముతోనూ ఆయనను ప్రేమించుటయు ఒకడు తన్ను వలె తన పొరుగువాణ్ణి ప్రేమించుటయు సర్వాంగ హోమములన్నిటికంటేను బలులు కంటేను అధికమని ఆయనతో చెప్పెను. అతడు వివేకముగా నుత్తరమిచ్చినని యేసు గ్రహించి, నీవు దేవుని రాజ్యమునకు దూరముగా లేవని అతనితో చెప్పెను. ఆ తరువాత ఎవడును ఆయనను ఏ ప్రశ్నయు అడుగ తెగింపలేదు అని మనము చూస్తూ ఉన్నాము. మార్కు సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం నుంచి ముప్పై నాలుగో వచనం దాకా చూస్తే, మత్తయి సువార్తలో ఏదైతే సందర్భాన్ని మనం చూసామో అదే సందర్భము మార్కు సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం నుంచి ముప్పై నాలుగో వచనం దాకా చూస్తూ ఉన్నాము. అయితే మార్కు సువార్తలో అదనముగా యేసుక్రీస్తు ప్రభువారు పలికిన మాటల్ని మార్కు గారు రాస్తున్నట్లుగా మనం గమనించాలి. శాస్త్రులలో ఒకడు వచ్చి వారు తర్కించుట విని, వారు అంటే సద్దుకాయలు తర్కించుట విని ఆయన వారికి బాగుగా ఉత్తరమిచ్చినని గ్రహించి ఆజ్ఞలన్నిటిలో ప్రధానమైనదేదని ఆయనను అడిగాడంట. ఎవరు? శాస్త్రి. మత్తయి సువార్తలో మనం చూసాము, ఆజ్ఞలన్నిటిలో ముఖ్యమైనది ఏది అని అడిగినట్లుగా రాయబడి ఉన్నట్లు మనం చూస్తూ ఉన్నాము. మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో ముఖ్యమైన ఆజ్ఞ ఏదని అడిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. కానీ మార్కు సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో మనం చూస్తూ ఉన్నాము, ప్రధానమైనది ఏదని ఆయనను అడిగినట్లుగా రాయబడి ఉన్నట్లు మనం చూస్తూ ఉన్నాము. అందుకు యేసు ప్రధానమైనది ఏదనగా, ఓ ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన ప్రభువు అద్వితీయ ప్రభువు. ఇది మత్తయి సువార్తలో మనం చూడట్లేదు. మన దేవుడైన ప్రభువు అద్వితీయ ప్రభువు అని యేసుక్రీస్తు ప్రభువు వారు పలికినట్లుగా మత్తయి సువార్తలో మనము చూడడం లేదు. కానీ మార్కు సువార్తలో మనము చూస్తూ ఉన్నాం. మార్కు గారు ఇంకా స్పష్టముగా రాసినట్లుగా మనం గమనిస్తూ ఉన్నాము. ఇంకా యేసుక్రీస్తు ప్రభువు వారు ఏమన్నారంటే, నీవు నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ వివేకముతోనూ నీ పూర్ణ బలముతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెననున్నది ప్రధానమైన ఆజ్ఞ అని తెలియపరిచినట్లు చూస్తున్నాం. మత్తయి సువార్తలో మనం ఏం చూసాము? మత్తయి సువార్తలో మనం చూసింది ఏమిటంటే, మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం, నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ మనస్సుతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెను అని మనము చూసాము. నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ పూర్ణ మనస్సుతోనూ. కానీ మార్కు సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై వచనంలో చూస్తూ ఉన్నాము, నీ పూర్ణ హృదయముతోనూ కరెక్ట్ గానే ఉంది మత్తయి సువార్తలో లాగా, నీ పూర్ణ ఆత్మతోనూ మత్తయి సువార్తలో లాగా కరెక్ట్ గానే ఉంది, నీ పూర్ణ వివేకముతోనూ అని చూస్తున్నాం. నీ పూర్ణ మనస్సుతో అని మనము మత్తయి సువార్తలో చూస్తే, మార్కు సువార్తలో నీ పూర్ణ వివేకముతోనూ నీ పూర్ణ బలముతోనూ అని అదనముగా ఇంకొక మాటను కూడా మనము చూస్తున్నాం. నీ పూర్ణ బలముతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెననున్నది ప్రధానమైన ఆజ్ఞ ముఖ్యమైన ప్రధానమైన ఆజ్ఞ ఏమిటంటే నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెనన్నదే. ఎలా ప్రేమించాలంటే మన పూర్ణ హృదయముతో ప్రేమించాలి, మన పూర్ణ మనస్సుతో ప్రేమించాలి, మన పూర్ణ ఆత్మతో ప్రేమించాలి, మన పూర్ణ వివేకముతో ప్రేమించాలి, మన పూర్ణ బలముతో ప్రేమించాలి అని మనము లేఖనాలలో చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రధానమైన ముఖ్యమైన ఆజ్ఞ ఏమిటంటే మన దేవుడైన ప్రభువుని మనము ప్రేమించాలి అనున్నదే ప్రధానమైన ఆజ్ఞని యేసుక్రీస్తు ప్రభువు వారు తెలియపరుస్తున్నట్లుగా మనము మత్తయి సువార్తలో, మార్కు సువార్తలో కూడా చూస్తూ ఉన్నాం. అయితే మార్కు గారు ఇంకా డీటెయిల్గా రాసుకుంటా వచ్చారు. మత్తయి గారేమో క్లుప్తముగా రాసేసాడు, మార్కు గారేమో ఇంకా వివరంగా యేసుక్రీస్తు ప్రభువు వారు పలికిన ప్రతి మాట, ఆ శాస్త్రి గారికిను యేసుక్రీస్తు ప్రభువు వారికి మధ్య జరిగిన సంభాషణ ఇంకా క్లారిటీగా వివరంగా మార్కు గారు రాసుకొస్తున్నట్లుగా చూస్తూ ఉన్నాము. లూకా గారు ఇంకా క్లారిటీగా రాశారు. అక్కడికి వెళ్ళిన తర్వాత మనం చూద్దాము. అయితే మనము మార్కు సువార్తలో ఉన్నాం కాబట్టి మార్కు సువార్తలో చూసి తర్వాత లూకా సువార్తలోనికి మనము వెళ్దాము. ఇంకా చదవండి, మార్కు సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై రెండవ వచనం నుంచి చదివినట్లయితే, ఆ శాస్త్రి బోధకుడా బాగుగా చెప్పితివి, ఆయన అద్వితీయుడనియు ఆయన తప్ప వేరొకడు లేడనియు నువ్వు చెప్పిన మాట సత్యమే. ఈ మాట శాస్త్రి కూడా ఒప్పుకున్నాడు. ఎందుకంటే ధర్మశాస్త్రోపదేశకుడు. శాస్త్రి అంటే ఏంటంటే వాళ్ళు ధర్మశాస్త్రాన్ని ఉపదేశించేవాళ్ళు, ధర్మశాస్త్రాన్ని తర్జుమాలు అంటే జిరాక్స్ లాగా, ఆ రోజు జిరాక్స్ మిషన్లు లేవు కాబట్టి చేతి వ్రాతతో వారు మరొక ప్రతులను వీళ్ళు రాసేవాళ్ళు అనమాట. కాబట్టి ప్రతి అక్షరము, పళ్ళు, ప్రతిదీ కూడా ఏముందన్నది వాళ్ళకు తెలుసు. కాబట్టి ఆ ధర్మశాస్త్రోపదేశకుడు ఆ శాస్త్రి ఏమంటూ ఉన్నాడంటే, ఆ శాస్త్రి బోధకుడా బాగుగా చెప్పితివి, ఆయన అద్వితీయుడనియు ఆయన తప్ప వేరొకడు లేడనియు నువ్వు చెప్పిన మాట సత్యమే, నిజమే. ఆయన అద్వితీయ దేవుడు, ఆయన తప్ప వేరొకడు లేడని నువ్వు చెప్పిన మాట సత్యమే. పూర్ణ హృదయముతోనూ పూర్ణ వివేకముతోనూ పూర్ణ బలముతోనూ ఆయనను ప్రేమించుటయు, ఒకడు తన్ను వలె తన పొరుగువాన్ని ప్రేమించుటయు సర్వాంగ హోమములన్నిటికంటేను బలులు కంటేను అధికమని ఆయనతో చెప్పాను. శాస్త్రి ఏమంటున్నాడంటే ఈ రెండు గొప్ప ఆజ్ఞలు కూడా సర్వాంగ హోమములన్నిటికంటేను బలులు కంటేను అధికమని ఆయనతో చెప్పాడు శాస్త్రి. అన్నిట్లకన్నా, సర్వాంగ హోమముల కన్నా బలుల కన్నా అధికము, అన్నిట్లకన్నా పైన ఉన్న ఈ రెండు ఆజ్ఞలు అన్నట్లుగా యేసుక్రీస్తు ప్రభువు వారికి శాస్త్రి గారు జవాబిస్తున్నాడు.
అంత మాత్రమే కాదు, అతడు వివేకముగా నుత్తరమిచ్చినని యేసు గ్రహించి నీవు దేవుని రాజ్యమునకు దూరముగా లేవని అతనితో చెప్పెను. ఆ తర్వాత ఎవడును ఆయనను ఏ ప్రశ్నయు అడుగ తెగింపలేదు. ఎందుకంటే ధర్మశాస్త్రోపదేశకుడు ప్రశ్న అడిగాడు కదా యేసుక్రీస్తు ప్రభువు వారిని, ధర్మశాస్త్రం మొత్తములో ప్రధానమైన ముఖ్యమైన ఆజ్ఞ ఏదని అడిగాడు కదా. అడిగినప్పుడు యేసుక్రీస్తు ప్రభువు వారు జవాబిచ్చాడు. ఆ జవాబుకి మార్కు సువార్తలో ఈ శాస్త్రి నిజమే, ఆయన అద్వితీయ దేవుడు, ఆయన తప్ప వేరొకడు లేడు అని ఒప్పుకున్నాడు. పూర్ణ హృదయంతో, పూర్ణ వివేకముతో, పూర్ణ బలముతో ఆయనను ప్రేమించటము, తన్ను వలె తన పొరుగువాని ప్రేమించటము సర్వాంగ హోమముల కంటేను బలుల కంటేను అధికమని ఈ మాట కూడా ఆయన ఒప్పుకున్నాడు. అలా ఒప్పుకున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువు వారు ఇస్తున్న జవాబు ఏమిటంటే, నువ్వు దేవుని రాజ్యమునకు దూరముగా లేవు అని అతనితో సమాధానం ఇచ్చినట్లుగా మనము చూస్తున్నాం. కాబట్టి మత్తయి సువార్తలో కొద్దిగా బ్రీఫ్ గా రాయబడి ఉంది, మార్కు సువార్తకు వచ్చేసరికి ఇంకొద్దిగా వివరంగా రాయబడి ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఈ మార్కు సువార్తలోని ఈ పన్నెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం నుంచి ముప్పై నాలుగో వచనం దాకా ఉన్నటువంటి మాటలు ఇంగ్లీష్ లో మనం చూసినట్లయితే, ఏదైతే మార్కు సువార్తలో పన్నెండవ అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో మనం చూస్తున్నాం చూడండి, ఆజ్ఞలన్నిటిలో ప్రధానమైనది ఏదని ఆయనను అడిగాను. ఈ ప్రధానమైనది ఏదని అన్న మాట ఇంగ్లీష్ తర్జుమాల్లో మనం చూసినట్లయితే which is the most important అని కొన్ని తర్జుమాలలో మనం చూస్తూ ఉన్నాం ఇంగ్లీష్ తర్జుమాలలో. మరికొన్ని ఇంగ్లీష్ తర్జుమాలలో which is the first commandment అని మరికొన్ని ఇంగ్లీష్ తర్జుమాలలో మనము చూస్తున్నాం. Which is the most important commandment అని కొన్ని తర్జుమాలలో చూస్తూ ఉంటే ఇంగ్లీష్ తర్జుమాలలో, మరికొన్ని ఇంగ్లీష్ తర్జుమాలలో which is the first commandment అని అడుగుతున్నట్లుగా మరికొన్ని తర్జుమాలలో చూస్తున్నాం. అంటే మోస్ట్ ఇంపార్టెంట్ commandments ఈ రెండు కూడా అని మనం గమనించవలసిన అవసరత ఉంది. ఫస్ట్ కమాండ్మెంట్ వచ్చేసి which is the first commandment అని అతను అడుగుతున్నట్లుగా మనం చూస్తున్నాం కదా ఇంగ్లీష్ లో కొన్ని తర్జుమాలలో. ఫస్ట్ కమాండ్మెంట్ ఏంటంటే మన దేవుణ్ణి మనము ప్రేమించాలి. ఎలా ప్రేమించాలంటే అది కూడా మనం చెప్పుకున్నాము. రెండవది ఏంటంటే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. ఇది కూడా మోస్ట్ ఇంపార్టెంట్ కమాండ్మెంట్ అని మనం గుర్తించవలసిన అవసరత ఉంది. అందుకే ఈ రెండు కూడా గొప్ప ఆజ్ఞలు అని మనం గుర్తించవలసిన అవసరత ఉంది. ఇప్పుడు మనము ఇదే సందర్భాన్ని మత్తయి సువార్తలో చూసిన సందర్భాన్ని, మార్కు సువార్తలో చూసిన సందర్భాన్ని లూకా సువార్తలో కూడా మనం చూద్దాం. లూకా గారు ఇంకా వివరంగా రాస్తున్నట్లుగా మనం చూస్తున్నాము. లూకా సువార్త పదవ అధ్యాయము ఇరవై ఐదో వచనం నుంచి ముప్పై ఏడో వచనం దాకా చదువుదాం. లూకా సువార్త పదవ అధ్యాయము ఇరవై ఐదో వచనం నుంచి ముప్పై ఏడవ వచనం దాకా చదువుదాం. ఇదిగో ఒకప్పుడు ధర్మశాస్త్రోపదేశకుడు లేచి, బోధకుడా, నిత్య జీవమునకు వారసుడనగుటకు నేనేమి చేయవలెనని ఆయనను శోధించుచు అడిగినంట. చూడండి, లూకా గారు మరొక విధంగా రాస్తూ ఉన్నాడు. మత్తయి గారు రాయనటువంటి మాటలు, మార్కు గారు రాయనటువంటి మాటలు లూకా గారు రాస్తూ ఉన్నారు ఇంకా వివరంగా.
అక్కడ జరిగిన సందర్భాన్ని ఒక్కొక్క సువార్తికుడు ఇంకా వివరంగా ఇంకా వివరంగా రాసుకుంటూ వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. చూడండి, ఇక్కడ లూకా సువార్త పదవ అధ్యాయము ఇరవై ఐదో వచనంలో మనం చూసినట్లయితే, ఇదిగో ఒకప్పుడు ధర్మశాస్త్రోపదేశకుడు లేచి, బోధకుడా, నిత్య జీవమునకు వారసుడనగుటకు నేనేమి చేయవలెనని ఆయనను శోధించుచు అడిగాడంట. నిత్య జీవమునకు నేను వారసుడనవ్వాలంటే నేనేం చేయాలని ఆయనను శోధించుచు, అంటే ఆయనను ఇబ్బంది పెడుతూ అడిగాడంట. అందుకైన ధర్మశాస్త్రం అందేమి వ్రాయబడి ఉన్నది, నీవేమి చదువుచున్నావని అతనిని అడుగగా, అతడు నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయముతోను నీ పూర్ణ మనస్సుతోను నీ పూర్ణ శక్తితోను నీ పూర్ణ వివేకముతోను ప్రేమింపవలెననియు నిన్ను వలె నీ పొరుగువాణ్ణి ప్రేమింపవలెననియు వ్రాయబడి ఉన్నదని చెప్పాను. ఇక్కడ చూడండి, లూకా సువార్తలో జవాబు కూడా యేసుక్రీస్తు ప్రభువు వారు ఆ ధర్మశాస్త్రోపదేశకుడి నోటి నుంచే చెప్పిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువు వారు ధర్మశాస్త్రమందేమి వ్రాయబడి ఉన్నది అని క్వశ్చన్ మార్క్ వేశారు అక్కడ అని ఆయన అడుగుతున్నాడు. ధర్మశాస్త్రం అందేమి రాయబడి ఉన్నది అని అడిగినప్పుడు నీవేమి చదువుచున్నావని అతను అడుగగా, అతడు నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయముతోను నీ పూర్ణ మనస్సుతోను నీ పూర్ణ శక్తితోను నీ పూర్ణ వివేకముతోను ప్రేమింపవలెననియు నిన్ను వలె నీ పొరుగువాణ్ణి ప్రేమింపవలెననియు రాయబడి ఉన్నదని చెప్పాడంట. అందుకైన నీవు సరిగ్గా ఉత్తరమిచ్చితివి, అలాగు చేయము, అప్పుడు జీవించదువని అతనితో చెప్పాను. అయితే తాను నీతిమంతుడైనట్టు కనబరచుగొనగోరి అతడు అవును గాని నా పొరుగు వాడెవడని యేసుని అడిగాను. చూడండి, యేసుక్రీస్తు ప్రభు వారికి ఆ ధర్మశాస్త్రోపదేశకుడు సమాధానం ఇచ్చాడు. ఆయన నోటి చేతనే యేసుక్రీస్తు ప్రభు వారు సమాధానం చెప్పించాడు. చెప్పించిన తర్వాత యేసుక్రీస్తు ప్రభు వారు అన్నారు, అయితే అలాగే చెయ్యి, నువ్వు జీవిస్తావు, నువ్వు నిత్యజీవం పొందుతావు అన్నట్లుగా యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు. నిత్య జీవానికి వారసుడు అవుతావు అన్నట్లుగా యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు. చెప్పిన తర్వాత కూడా ఈ ధర్మశాస్త్రోపదేశకుడు లూకా సువార్తలో యేసుక్రీస్తు ప్రభు వారు ముందు ఈ ధర్మశాస్త్రోపదేశకుడు నీతిమంతుడైనట్టు కనబరచుకొనగోరంట. అతడు అవును గాని నా పొరుగువాడెవడని యేసుక్రీస్తును మరలా ప్రశ్న వేశాడు. ఏమండి, మత్తయి సువార్తలో మార్కు సువార్తలో మనం ఈ విషయాలు చూడడం లేదు, వాళ్ళు బ్రీఫ్ గా రాసుకుంటూ వచ్చారు. లూకా గారు ఇంకా క్లారిటీగా రాసుకొస్తున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాము. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు ముప్పై వచనం నుంచి చదువుతున్నాను. లూకా సువార్త పదవ అధ్యాయము ముప్పై వచనం నుంచి చదువుతూ ఉన్నాను. అందుకు యేసు ఇట్లా నేను, ఒక మనుష్యుడు యెరూషలేము నుండి యెరికో పట్టణమునకు దిగి వెలుచు దొంగల చేతిలో చిక్కెను. వారు అతని బట్టలు దోచుకుని అతని కొట్టి కొరప్రాణంతో విడిచిపోయిరి. అప్పుడు ఒక యాజకుడు ఆ త్రోవను వెల్లుట తటస్థించెను. అతడు అతనిని చూచి ప్రక్కగా పోయెను. అలాగుననే లేవీయుడొకడు ఆ చోటికి వచ్చి చూచి ప్రక్కగా పోయెను. అయితే ఒక సమరయుడు ప్రయాణమైపోవచ్చు అతడు పడియున్న చోటికి వచ్చి అతనిని చూచి అతని మీద జాలిపడి దగ్గరకు పోయి నూనెయు ద్రాక్షరసమును పోసి అతని గాయములను కట్టి తన వాహనము మీద ఎక్కించి ఒక పూటపుల్లవాని ఇంటికి తీసుకుని పోయి అతన్ని పరామర్శించెను. మరునాడు అతడు రెండు దేనారములు, ఇంచుమించు ఒక రూపాయి కావచ్చును, తీసి ఆ పూటపుల్లవానికి ఇచ్చి అతన్ని పరామర్శించుము, నీవింకేమైనాను ఖర్చు చేసిన ఎడల నేను మరలా వచ్చినప్పుడు అది నీకు తీర్చిదనని అతనితో చెప్పి పోయెను. కాగా దొంగల చేతిలో చిక్కిన వానికి ఈ ముగ్గురిలో ఎవడు పొరుగువాడాయనని నీకు తోచుచున్నదని యేసు అడగగా అతడు అతని మీద జాలిపడిన వాడే అనెను. అందుకు యేసు నీవును వెళ్ళి అలాగు చేయమని అతనితో చెప్పాను. ఈ ధర్మశాస్త్రోపదేశకుడు ఇరవై తొమ్మిదో వచనంలో, లూకా సువార్త పదవ అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనంలో ఏమడిగాడంటే, ఈ ధర్మశాస్త్రోపదేశకుడు నీతిమంతుడైనట్లు కనబరచుకొనగోరి అతడు అవునుగాని నా పొరుగువాడెవడని యేసుక్రీస్తు ప్రభువారిని ప్రశ్నించాడు. అందుకు యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేశారంటే ఒక చిన్న కథ చెప్పారు. అదేమిటంటే, ఒక మనుష్యుడు యెరూషలేము నుండి యెరికో పట్టణమునకు దిగివెలుచు దొంగల చేతిలో చిక్కాడంట. ఆ దొంగల చేతికి చిక్కినప్పుడు ఆ మనుష్యుణ్ణి ఆ దొంగలు అతని బట్టలు దోచుకుని అతన్ని కొట్టి కొన ప్రాణముతో విడిచిపెట్టి వెళ్ళిపోయారంట అక్కడే ఆ దారిలో. అప్పుడు ఒక యాజకుడు అదే దారిలో వెళ్తూ ఉన్నాడంట. వెళ్తూ ఇతను చూసాడే గాని, కొన ప్రాణంతో ఉన్న ఈ మనిషిని చూసాడే గాని ప్రక్కగా వెళ్ళిపోయాడు, ఏమాత్రం పట్టించుకోవాల. అలాగే లేవీయుడు కూడా అదే చోటు నుంచి వెళ్తూ ఉన్నాడు, అదే దారిలో నుంచి. ఆ లేవీయుడు కూడా ఈ కొన ప్రాణంతో ఉన్న వ్యక్తిని చూచాడే గాని ప్రక్కగా వెళ్ళిపోయాడు, అతను కూడా ఏం పట్టించుకోవాల. అయితే ఒక సమరయుడు ప్రయాణమై వెళ్తూ ఉన్నాడంట మొత్తానికి ఎక్కడో. అయితే అతడు పడి ఉన్న చోటకి వచ్చి, ఎవరైతే కొర ప్రాణంతో పడి ఉన్నాడో అతని ఉన్న చోటికి వచ్చి అతనిని చూచి అతని మీద జాలిపడి దగ్గరకు పోయి నూనెయు ద్రాక్షరసమును పోసి అతని గాయములను కట్టి. ఎందుకంటే మనం పాత నిబంధనలో చూస్తున్నాము, ఒలీవ నూనెను ఒక టైప్ ఆఫ్ మెడిసిన్ కింద వాడేవాళ్ళు అనమాట. అయితే నూనెను ద్రాక్షరసమును పోసి అతని గాయములను కట్టి తన వాహనము మీద ఎక్కించి ఒక పూటపుల్లవాని ఇంటికి తీసుకొని పోయి అతనిని పరామర్శించినంట. చూడండి, ఈ యొక్క సమరయుడు అతని వాహనము మీద ఈ యొక్క కొన ఊపిరితో ఉన్న వ్యక్తిని ఎక్కించుకుని ఒక పూటపుల్లవాని ఇంటికి తీసుకెళ్లి అక్కడ ఇతని నుంచి అక్కడ పరామర్శించాడంట. మరునాడు అతను అంటే రెండో రోజు వచ్చి రెండు దేనారాలంట ఆ యొక్క పూటపుల్లవానికి ఇచ్చాడంట. రెండు దేనారాలంటే ఫుట్ నోట్లో చదవండి మీరు, ఇంచుమించు ఒక రూపాయి అని అర్థము. ఆ యొక్క పూటకొల్లవానికి ఇచ్చి మరలా అతన్ని పరామర్శించాడంట. రెండో రోజు కూడా పరామర్శించి, నీకు ఇంకేమైనా సరే ఖర్చు అయితే ఈ యొక్క గాయపడిన వ్యక్తి విషయంలో పూటకొల్లు వానికి చెప్తూ ఉన్నాడు, నీకు ఇంకేమైనా ఇతని విషయంలో ఖర్చు అయితే మరలా నేను వచ్చినప్పుడు ఇస్తాను, అది నీకు తీరుస్తాను అని అతనితో చెప్పాడు. చెప్పి వెళ్ళిపోయాడంట. ఈ యొక్క స్టోరీని ఆ యొక్క ధర్మశాస్త్రోపదేశకుడికి యేసుక్రీస్తు ప్రభువారు చెబుతూ, కాగా ముప్పై ఆరో వచనం నుంచి చూడండి, లూకా సువార్త పదో అధ్యాయము ముప్పై ఆరో వచనం నుంచి చూస్తే, కాగా దొంగల చేతిలో చిక్కిన వానికి ఈ ముగ్గురులో ఎవడు పొరుగువాడాయనని నీకు తోచుచున్నదని యేసు అడుగగా అతడు అతని మీద జాలిపడిన వాడే అనెను. అందుకు యేసు నీవును వెళ్ళి అలాగు చేయమని అతనితో చెప్పెను. అంటే ఈ ధర్మశాస్త్రోపదేశకుడు అడిగాడు కదా, నాకు పొరుగువాడు ఎవడు అన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారి స్టోరీ అంతా కూడా చెప్పి, ఇప్పుడు ఈ ముగ్గురులో యాజకుడు, లేవీయుడు, సమరయుడు, వీళ్ళు ముగ్గురు కూడా వెళ్ళారు అదే దారిలో. ముగ్గురులో ఒకడే పట్టించుకున్నాడు ఆ కొన ఊపిరితున్న వ్యక్తిని. ఎవరు పట్టించుకున్నారు? సమరయుడు పట్టించుకున్నాడు. ఈ ముగ్గురులో ఆ గాయపడిన వ్యక్తికి, కొన ఊపిరితున్న వ్యక్తికి పొరుగువాడు ఎవడు అని నీకు తోచుచున్నదని యేసుక్రీస్తు ప్రభువారు అడిగినప్పుడు ఆ ధర్మశాస్త్రోపదేశకుడు ఏం చెప్తూ ఉన్నాడంటే, సమరయుడు అతని మీద జాలిపడిన వాడే అతని పొరుగువాడు అని చెప్పి చెప్పాడు. కాబట్టి నువ్వు కూడా వెళ్ళి అలాగు చేయమని అతనితో చెప్పారు. అంటే ఇక్కడ మన పొరుగువారు ఎవరంటే మనం ఇబ్బందుల్లో, కష్టాలలో, నష్టాలలో ఉన్నప్పుడు మనకు సహాయము చేసిన వాడే మనకు పొరుగువాడు. ఈ విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. లేదా మరొక కోణంలో ఆలోచిస్తే, ఎవరైతే ఇబ్బందుల్లో, కష్టాల్లో, సమస్యల్లో ఉన్నారో వారిని మనము ఆదరించినప్పుడే మనము వారికి పొరుగువారముగా అవుతాం. అంతేగాని మన ఇంటి ముందున్నారని మన పొరుగువారని కాదు. మనం ఎక్కడికి వెళ్తే అక్కడ మన ముందున్న వారిని మన పొరుగువారని కాదు. మన పొరుగువాడు ఎవడంటే మనము ఇబ్బందుల్లో, కష్టాల్లో, నష్టాల్లో, వ్యాధులలో, సమస్యల్లో ఉన్నప్పుడు మనకు సహాయం చేసిన వాడు మనకు పొరుగువాడు అవుతాడు. లేదా ఎవరైనా ఇబ్బందుల్లో, సమస్యల్లో, అనారోగ్య సమస్యల్లో, బాధల్లో ఉన్నప్పుడు నీవు వెళ్ళి సహాయం చేస్తే అతనికి నీవు పొరుగువాడు అవుతావు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు నీవు వెళ్ళి అలాగు చేయమని చెప్పి ధర్మశాస్త్రోపదేశకుడికి చెప్పారు. నేడున్న దినాలలో మనం చూస్తూ ఉన్నాము, మన పొరుగువాడు ఎలా పోతే మనకేంటి అని ఆలోచించే స్వార్థపు బుద్ధులు చాలా మందికి కూడా ఎక్కువైపోతూ ఉన్నాయి. పొరుగువాడు సమస్యల్లో ఉంటే నాకేంటి, వాడు వ్యాధిలో ఉంటే నాకేంటి, వాడు బాధలో ఉంటే నాకేంటి, నా స్వార్థము నాదే, ఇతరులకు సహాయం చేయవలసిన అవసరం నాకేంటి, వారికి సహాయం చేయడం వల్ల నాకు కలిగే లాభం ఏంటి, కాబట్టి ఇతరుల పట్ల ప్రేమించాల్సిన అవసరం నాకు లేదు, వాళ్ళ పట్ల ప్రేమ చూపించాల్సిన అవసరం నాకు లేదు అని ఆలోచన చేసేవారు చాలా ఎక్కువైపోయారు. ఇతరులు నీకు సహాయం చేసినా చేయకపోయినా బైబిల్ మనకు బోధిస్తున్నది ఏమిటంటే, ఇతరులను, నీ పొరుగువాణ్ణి నువ్వు ప్రేమించాలి. వారు ఆపదలో ఉన్నప్పుడు, వారు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు నువ్వు పరామర్శించాలి, వారిని ప్రేమించాలి, వారి దీనస్థితిలో మనం సహాయం చేయాలి, వారు కలిగి ఉన్న ఆపదలో మనం తోడుగా నిలబడాలి. ఇదే నీ పొరుగువారిని ప్రేమించడం. నీ దేవుణ్ణి ప్రేమించడం ఆజ్ఞ ఎటువంటిదో నీ పొరుగువారిని ప్రేమించడం ఆజ్ఞ కూడా అటువంటిదే అని యేసుక్రీస్తు ప్రభువారు తెలియపరుస్తూ ఉన్నారు.
కాబట్టి మన పొరుగువారిని ప్రేమించే వారముగా ఉండాలి. నా పొరుగువాడు ఏమైపోయినా సరే నాకు అవసరం లేదు, నా బ్రతుకు నాదే, నా స్వార్థము నాదే అనే రీతిగా ఉండకూడదు. అలా ఉన్నట్లయితే నువ్వు వాక్య ప్రకారం నడుచుకున్నట్లు కాదు. వాక్యము విన్నాము విడిచిపెట్టామనే రీతిగా కాదు. వాక్యమును విని దాని ప్రకారము గైకొను వారే ధన్యులు అని చెప్పి మనము మొన్నటి రోజున ధ్యానం చేశాము. ఆ యొక్క చిన్న వీడియో కూడా ఉంది, దాన్ని కూడా మీరు వినండి. కాబట్టి మన పొరుగువారి పట్ల మనము ప్రేమ చూపించాలి అని ప్రభు పేరట మీకు తెలియపరచుకుంటూ ఉన్నాను. కాబట్టి మనము మత్తయి సువార్త కానివ్వండి, మార్కు సువార్త కానివ్వండి, లూకా సువార్తలో కూడా చూసింది ఒకే సందర్భం. ఆ ఒక్క సందర్భం ఏమిటంటే రెండు గొప్ప ఆజ్ఞలు అని మనము చూసాము. ఈ రెండు గొప్ప ఆజ్ఞలలో మొదటి ఆజ్ఞ మనందరికీ కూడా తెలుసు, మన దేవుడైన ప్రభువును మనము ప్రేమింపవలనన్నదియే. అది కూడా ఎలా ప్రేమించాలంటే పూర్ణ హృదయముతో ప్రేమించాలి, పూర్ణాత్మతో ప్రేమించాలి, పూర్ణ మనస్సుతో ప్రేమించాలి, పూర్ణ వివేకముతో ప్రేమించాలి, పూర్ణ శక్తితో ప్రేమించాలి, పూర్ణ బలముతో మనము ప్రేమించాలి అని మీరు గుర్తుపెట్టుకోండి. రెండవ ఆజ్ఞ కూడా అటువంటిదే అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్తూ ఉన్నారు. ఆ రెండవ ఆజ్ఞ ఏమిటంటే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. ఇప్పుడు సమరయుడు ఆ దొంగల చేతిలో పడి చావు దెబ్బలు తిని కొన ఊపిరితో కొట్టుకులాడుతున్న వ్యక్తిని ప్రేమించాడా లేదా? ప్రేమించాడు. జాలి చూపించాడా లేదా? చూపించాడు. అతనిని తన వాహనం మీద ఎక్కించుకుని వెళ్ళి పూటకొల్ల వాని దగ్గర పెట్టి అతనికి ఆరోగ్యము బాగుపడేంత వరకు కూడా ఆహారము పెట్టమని ఇతని డబ్బులు ఖర్చు చేశాడా లేదా? చేశాడు. అంటే పొరుగువాడు ఇబ్బందిలో, అనారోగ్య సమస్యలో, బాధలో ఉన్నప్పుడు ఆడు ఎటువంటి వాడో మనకు తెలియదు, వాడు ఎవడో కూడా మనకు తెలియదు, అతని గురించి మనకి ఏమి కూడా తెలియదు. కానీ అలాంటి వానికి సమరయుడు సహాయము చేశాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు అన్నాడు, అతడే పొరుగువాడు. కాబట్టి మనము సమస్యల్లో, బాధల్లో, ఇబ్బందుల్లో, అనారోగ్య సమస్యలు ఉన్నప్పుడు మన యొద్దకు వచ్చి సహాయము చేసిన వాడే పొరుగువాడు. మనము కూడా ఇతరుల ఇబ్బందుల్లో, ఇతరుల సమస్యల్లో, ఇతరుల అనారోగ్య సమస్యల్లో మనం వెళ్ళి సహాయం చేసినప్పుడే వాళ్ళకు మనం పొరుగువారము. అప్పుడే ఈ రెండవ ఆజ్ఞను మనం నెరవేర్చిన వారముగా ఉంటాము. ఈ రెండవ ఆజ్ఞ ఏమిటంటే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. ఈ రెండవ ఆజ్ఞ కూడా మొదటి ఆజ్ఞ వంటిదే అని యేసుక్రీస్తు ప్రభువారు తెలియపరుస్తూ ఉన్నారు. మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనంలో ఆ మాట చూస్తున్నాం. మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనంలో ఆ మాట చూస్తున్నాం. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలెనను రెండవ ఆజ్ఞయు దాని వంటిదే, మొదటి ఆజ్ఞ వంటిదే. కాబట్టి మనము ఈరోజు రెండు గొప్ప ఆజ్ఞల గురించి తెలుసుకున్నాము. ఈ రెండు గొప్ప ఆజ్ఞలంట ధర్మశాస్త్రం అంతటికీను ప్రవక్తలకును ఆధారమై ఉన్నవని ఆ ధర్మశాస్త్రోపదేశకుడితో యేసుక్రీస్తు ప్రభువారు చెప్తూ ఉన్నారు.
మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయం నలభై వచనం చదవండి. మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయం నలభై వచనం. ఈ రెండు ఆజ్ఞలు ధర్మశాస్త్రమంతటికీను ప్రవక్తలకును ఆధారమై ఉన్నదని అతనితో చెప్పాను. అంటే ధర్మశాస్త్రం మొత్తానికి, ప్రవక్తలు మొత్తానికి కూడా ఈ రెండు ఆజ్ఞలు ఆధారమై ఉన్నవంట. కాబట్టి బైబిల్ మొత్తానికి కూడా ఈ రెండు ఆజ్ఞలు ఆధారమై ఉన్నాయి. గొప్ప ఆజ్ఞలు. ఈ రెండు గొప్ప ఆజ్ఞలను నెరవేర్చేవారముగా మనం ఉండాలి. మన దేవుణ్ణి ప్రేమించేవారుగా మనం ఉండాలి. ఎందుకంటే ఆయన మనల్ని ప్రేమించారు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారుణ్ణి ఈ లోకములోనికి పంపించారు. కాబట్టి మనము కూడా మన దేవుణ్ణి ప్రేమించాలి. ఆయన మనల్ని ప్రేమించడమే కాదు, మనము కూడా మన దేవుణ్ణి ప్రేమించే వారముగా ఉండాలి మొదటిగా. రెండవదిగా దేవుణ్ణి ప్రేమించడం మాత్రమే కాదు, నీ పొరుగు వారిని కూడా ప్రేమించడం మనము నేర్చుకోవాలి. అప్పుడే మన పొరుగువాడు కూడా మనల్ని ప్రేమిస్తాడు. ఈ రెండు ఆజ్ఞలను తూచా తప్పకుండా మనము పాటించవలసిన అవసరత ఉంది అని ప్రభు పేరట ఈ సమయంలో మీ అందరికీ కూడా తెలియపరుచుకుంటూ ఈ కొద్ది మాటలు దేవుడు మన వెన్నుకల్లో దీవించునుగాక. ఆమేన్.